ఈ కుక్కలన్నీ ఎక్కడ? పామాయిల్ చెట్లు పెద్దవి అయిపోయింది. పామాయిల్ చెట్లు పెద్దవి అయిపోయినాయి.
మనం చూసాం
ఆహా.
2 సార్లు
పామాయిల్ కాయలా? పామాయిలా?
జల్లం
పామాయిల్ గెల కోసారా? మళ్ళీ వచ్చినాయి ఉందిగా.
నాలుగున్నర రోజు నాలుగున్నర రోజు వారంలో రెండు కోట్ల వారంలో కోసా.
రెండు కోతలు కోసారా వారంలోనే? మళ్ళీ వచ్చేసినాయి ముందుగా.
నేను ఈసారి అయిపోయింది ఇక్కడ ఇంకా రేటు పడుతుంది.
అప్పుడు చిన్నవి కదా మేము ఉన్నప్పుడు, చాలా పెద్దవి అయిపోయినాయి. చాలా పెద్దవి అయిపోయినాయి చెట్లన్నీ. ఎప్పుడు నీళ్ళు పెడతా ఉండాలా?
నీరు అంటే వేసవికాలంలో ఇంకా నీరు అంటే
నీళ్ళు ఈ మట్టలు ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలా ఎండిపోయినాయి?
దీన్ని పొడితే జల పొడి పడితే జల మడత దగ్గరగా మడతకి పోయి లేకపోతే చేనంత మట్ట ఉంటే మనం నరకంత అయిపోయిందిగా అని
వచ్చేస్తాయా ఇత్తనాలు పడిపోయి?
వచ్చేస్తుంది. ఇది మనకి పనికి రాదు.
పనికి రావా? అదేంటి?
ఆ నర్సరీ మొదలవలసిన మొక్క ఈ మొక్కకి తేడా వస్తుంది. నర్సరీ మొక్క ఈ మొక్కకి తేడా ఉంటుంది.
ఎందుకని?
వాళ్ళు అన్ని రకాలు వేసి పెంచుతారు. మన విధంగా ఇది పెరగదు.
పెరగదా మొక్క వేసుకుంటే? మట్ట అట్లా మట్ట ఉన్న చోటల్లా గెలప పొడవాలా?
అప్పుడు ఈ మట్ట తీసేసుకోవాలి మనం. గెల అది మట్ట అట్ట వస్తుంది మరి. ఇది ఇది పడవాలి, ఇది పడవాలి. అట్ట డస్ట్లాగా ఉంటుంది. పొడుతు రెండు పూటలు తెగిపోద్ది గెల. ఈతలు ఈతలు పడుతున్నాగా అట్ట.
వీటిలాగా ఉండే వాటితో పుడతారా? జాగ్రత్త జాగ్రత్త. ఈ చెట్టు మీరు ఉంచుకున్నారా? మరి పచ్చడి పట్టుకోవడానికి ముదిరి ఏమన్నా చూసిపోయింది.
మొక్క మధ్యలో మొక్క ఉందా రమ్మన్నాడు. వారంలో వచ్చి కోసారు మన కొందరు వందరాలన్నా పండుతున్నాయి.
ఏ ఏ పంటకు వచ్చేసినాయా?
ఒకటి ఒకటి పండుతున్నాయి, పడుతున్నాయి. ముదిరికాయలకు ముదురుగా పట్టిందిగా. వారి పడ్డారు పళ్ళు
ఓ 10 15
వారికి పడ్డా ఈ అందగా
కిందే కోసి
ముదురు ముదిరి కాదు.
కిందేసేయ్.
కొనొచ్చా? కింద పడేయకూడదు.
మాయా ఇటు వాకాయ చెట్టు వచ్చిందా ఏంటి?
ఆయన లేడురా.
ఇవన్నీ పుచ్చిపోయి పండిపోయి రాలిపోయినాయి. ఇటు రావట్లేదు కోతులు.
అక్కడ మడిచిండగా అటే వెళ్ళిపోతాయిరా.
జాంకాయలు అయితే
లేకపోతే కింద కూడా మొత్తం చూసేసేయిరా.
పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఆయన మామిడికాయలు వస్తుంటే వీటిని ఎవరు పట్టించుకోరు. ఇక జాంకాయలు ఎవరు తినరు.
అసలు
బంగినపల్లి కాయలు ఇంటి పక్కనే, ఇది బాగా కాస్తుంది. ఎన్ని కాయలు కావాలన్నా తీసేసుకోవచ్చు ఇక్కడ. అయ్యో తాత ఏం పడుతున్నారు? పండ్లు ఏమన్నా పడుతున్నాయి? ఆ చెట్టు పండు పడుతుందంట. ఇది ముదురుదేనా మాయా? ఈ చెట్టు కూడా ముదురుదేనా? పడుతుందా? దీనికి కూడా పండ్లు పడుతున్నాయా?
మన.